అందరికీ నమస్కారం. రేపు మంగళవారం సప్తమి పచ్చి గడ్డితో ఇలా చేశారంటే అపర కోటీశ్వరులుగా మారిపోతారు. మంగళవారం సప్తమి తిథి నాడు పచ్చి గడ్డితో ఇలా చేస్తే మీ ఆస్తులు, డబ్బు రెట్టింపు అవుతాయి. ఆస్తుల పరంగా, డబ్బుల పరంగా ఉన్న సమస్యలు తగ్గుతాయి. ఇప్పుడు ఉన్న కాలంలో డబ్బే మనిషి జీవితాన్ని నడిపిస్తుంది. డబ్బు ఉన్నవాడిదే అధికారము. మనిషి పుట్టిన దగ్గర నుండి చనిపోయే వరకు అతని జీవితంలో డబ్బుపై ఆధారపడి ఉంటుంది. ఆర్థిక సమస్యలు పెరుగుతూ ఉంటే జీవితంలో సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఒక నెల డబ్బు బాగా ఉంటే ఒక నెల చేతిలో చిల్లి గవ్వ లేకుండా అయిపోతారు. లోన్స్ అని, స్కూల్ అని, కాలేజ్ అని, ఫీజులని ఇలా రకరకాలుగా డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. మరికొందరికి డబ్బు పరంగా సమస్యలు ఉంటే ఆస్తుల పరంగా సమస్యలు ఉంటాయి. ఇలా డబ్బులున్న వారికి, డబ్బు లేని వారికి ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ జీవితంలో ఎలాంటి సమస్య ఉన్నా రేపు మంగళవారం సప్తమి నాడు పచ్చిగడ్డితో ఒక పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వలన మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు అపర కుబేరులు అవుతారు. మరి పచ్చిగడ్డితో మంగళవారం సప్తమి రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పచ్చిగడ్డితో పరిహారం చేస్తే మీ జీవితం పచ్చదనంతో అందే ఆనందంతో నిండిపోతుందని, కష్టాలు దరిచేరవని పండితులు చెప్తున్నారు. పచ్చగడ్డితో మనం చెప్పుకునే చేసి మంగళవారం సప్తమి రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పచ్చి గడ్డితో పరిహారం చేస్తే మీ జీవితం పచ్చదనంతో ఉండే ఆనందంతో నిండిపోతుందని, కష్టాలు దరిచేరవని పండితులు చెప్తున్నారు. పచ్చగడ్డితో ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా చేసి ఆ గడ్డిని ఒక చోట పెడితే మీ సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. తిండికి, ధనానికి దేనికి లోటు ఉండదు. అంతేకాదు, మీ సంపాదనను, మీ ఎదుగుదలను చూసి ఏడ్చేవారు కూడా మారిపోతారు. ఈ పరిహారానికి ఎంతటి శక్తి ఉంటుంది. మీ కుటుంబంలో ఎంతమంది సంపాదిస్తే అంత మంచిది. సంపాదన ఒక్కసారిగా పెరిగిపోతుంది. ఈ పరిహారం చేస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం మంగళవారం సప్తమి తిథి కలిసి వచ్చిన రోజే చేయాలని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. అలాగే ఈ పరిహారం చేసే రోజు ఇంటిలో మాంసాహారం ఉండకూడదు. ఇంట్లో వారెవ్వరు కూడా మాంసం కూడా తినకూడదు. చాలా నిష్టగా చేయాలి. స్నానం చేసి చేయాలి. ఉదయాన్నే చేయాలి. మరి పచ్చిగడ్డితో పరిహారం ఎలా చేయాలో తెలుసుకునే ముందు బంధాలపై మోహం పెరిగి చివరికి ఆ వ్యక్తి ఎలా మారాడో ఒక కథను ద్వారా తెలుసుకుందాం. ఈ కథ చాలా అద్భుతంగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక సాధువు నడిచి వెళ్తూ అలసటగా ఉంటే ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న ఇంట్లోకి గృహస్థుడు ఆయన చూసి తమ ఇంట్లోకి వచ్చి కొద్దిసేపు విశ్రాంతి తీసుకోమని కోరాడు. సాధువుకు మంచి భోజనం పెట్టి చీకటి పడింది కదా అని ఇక్కడే ఉండమని కోరాడు ఆ ఇంటి యజమాని. మాటల్లో తన కష్ట సుఖాలు ముచ్చటిస్తూ యజమాని, ఏమిటోనండి, సంసారంలో సుఖం లేదండి.
మీ జీవితమే హాయి అన్నాడు. వెంటనే ఆ సాధువు, అయితే నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. యజమాని బంగారం కడుతూ, ఎలా కుదురుతుంది, నా పిల్లలు చిన్నారు ఉన్నారు, వాళ్ళని పెంచి పెద్ద చేయాలి కదా అన్నాడు. సాధువు మాట్లాడలేదు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ సాధువు మరలా అదే మార్గంలో వస్తూ ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోయాడు. ఆయన చూసి యజమాని ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. మాటల్లో సాధువు అన్నాడు, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అని అన్నాడు. యజమాని తలబడుతూ, ఇప్పుడే కాదు స్వామి, పిల్లలు స్థిరపడాలి, వాళ్లకు పెళ్ళిళ్ళు చేయాలి అన్నాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. సాధువు మళ్ళీ అదే అడిగారు. ఈసారి యజమాని జవాబు కొంచెం విసుగ్గా, పిల్లలకు డబ్బు విలువ తెలియదు, అందుకనే నేను దాచిందంతా కూడా చెట్టు కింద పాతిపెట్టాను, వీలు చూసుకొని చెప్తాను, ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలి, మీలాగా నాకు ఎలా కుదురుతుంది అన్నాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తూ ఆ ఇంటి వంక చూడకుండా వెళ్ళిపోతూ ఉండగా ఆ యజమాని కొడుకు గమనించి ఆహ్వానించాడు. అతను తన తండ్రి మరణించాడని చెప్పాడు. సాధువు కొంచెం బాధ అనిపించింది. ఆతిథ్యం స్వీకరించి బయటికి వచ్చాడు. చెట్టు కింద ఒక కుక్క కూర్చొని ఉంది. సాధువు అనుమానంగా దాని వంక చూశాడు. సందేహం లేదు, యజమాని కుక్కగా పుట్టాడు. సాధువు మంత్రజలం దాని మీద చల్లి, ఏమిటి నీ పిచ్చి మోహం, కుక్కగా పుట్టి ఇంటికి కాపలా కాస్తూ ఉన్నావా? నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. సాధువుతో కుక్క రూపంలో ఉన్న యజమాని ఇలా అన్నాడు, నేను రాను, ఎందుకంటే నేను డబ్బు ఇక్కడ దాచిపెట్టిన సంగతి పిల్లలకు చెప్పలేదు, ఎవరు దోచుకోకుండా చూడవలసిన బాధ్యత నాదే కదా అన్నాడు. మళ్ళీ కొన్నాళ్లకు సాధువు ఆ దారిన వస్తూ ఆ ఇంటి వైపు చూశాడు. కుక్క కనబడలేదు. పక్కవారిని అడిగితే అది చనిపోయిందని చెప్పారు. అయినా సాధువు అనుమానంగా చుట్టూ చూస్తూ ఉంటే చెట్టు కింద ఒక పాము కనిపించింది. పరీక్షగా చూశాడు. ఖచ్చితంగా యజమాని మళ్ళీ పాముగా పుట్టాడు. సాధువు మంత్రజలం చల్లి, ఇంకా ఈ ఇంటిని వదిలి వెళ్ళవా? నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. ఆ ఒక్క మాట మాత్రం అనకండి, నా సొమ్ము పిల్లలకు కాకుండా ఇతరులకు దక్కనీయకుండా చూడాలి కదా అన్నాడు దీనంగా. సాధువు వెంటనే అతని ఇంట్లోకి వెళ్ళి అతని కొడుకులతో, మీ నాన్న ఆ చెట్టు కింద ధనం దాచిపెట్టాడు, కానీ జాగ్రత్త, అక్కడ పాము ఉంది అన్నాడు. అనగానే కొడుకులు ఎగిరి గంతేసి కర్రలు తీసుకొని బయలుదేరారు. తన కొడుకులే తనను కర్రలతో చావగొడుతూ ఉంటే అతను దీనంగా సాధువు వంక చూశాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. మనం కోరినప్పుడు పున్నమి రాదు, ఇష్టపడినప్పుడు వసంతం రాదు, చూడాలనుకున్నప్పుడు ఇంద్రధనస్సు రాదు, అలాగే ఆశించినప్పుడు ఆత్మీయులు మనకు దొరకరు. జీవితం ఆనందమయమయ్యేది కోరుకున్నది పొందినప్పుడే కదా, పొందినది ఆస్వాదించినప్పుడే కదా జీవితం ఆనందమయం అవుతుంది. మనం లోని స్వార్థం, గర్వం మంచు బిందువులాగా కరిగిపోవాలి తప్ప అగ్నిలాగా మనం దహించి వేయకూడదు. మనలోని మంచితనం, ప్రేమగుణం పువ్వులా ప్రతిరోజు వికసించాలే కానీ ఎడారిలాగా మనల్ని ఒంటరిని చేయకూడదు. ఇదే మనకు శనీశ్వరుడి తెలియజేశాడు. ఇక వీడియోలోకి వస్తే రేపు మంగళవారం సప్తమి తిథి రోజు చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని తలకు స్నానం చేసి శుభ్రమైన దుస్తులను వేసుకొని మీ దగ్గరలో ఉన్న పచ్చి గడ్డి దగ్గరికి వెళ్ళి పచ్చి గడ్డిని కొంచెం తెప్పి ఇంటికి తీసుకురండి. ఆ తర్వాత ఒక గిన్నెలో పసుపు నీళ్ళు తీసుకొని పచ్చి గడ్డిని అందులో వేసి కలపండి. ఆ గడ్డిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ ప్లేట్ను లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. లక్ష్మీదేవిని పూజించండి. ఆ తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకొని మీకున్న ఆస్తి సమస్యలు, డబ్బు సమస్యలు రాయండి. బ్లూ పెన్తో రాసి చివరిలో శ్రీ లక్ష్మీ ఏ నమః అని రాసి రెండు గీతలు గీయండి. వీడియోలో చూపించే విధానంగా గీయండి. ఇప్పుడు అందులో మీరు తెచ్చిన పచ్చి గడ్డిని పెట్టండి. ఆ గడ్డిపై పసుపు కుంకుమ వేసి లక్ష్మీదేవికి మీ సంకల్పం చెప్పుకోండి. మీరు పేపర్లో రాసిన సమస్యను త్వరగా తీరిపోవాలని కోరుకోవాలి. ఆ తర్వాత ఆ పేపర్ డైరెక్ట్గా బీరువాలో లాకర్లో పెట్టుకోవాలి. ఫోల్డ్ చేయకూడదు. పేపర్ను పచ్చిగడ్డిని డైరెక్ట్గా అలా లాకర్లో పెట్టుకోవాలి. బీరువాకు నమస్కారం చేసుకోవాలి. ఇది చాలా ఈజీ పరిహారం, రూపాయి కూడా ఖర్చు లేని పరిహారం. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా అపర కుబేరులు అవుతారు. పచ్చగడ్డితో ఈ పరిహారం చేసినట్లుగా ఎవరికి చెప్పకండి. అలాగే ఈ పరిహారం చేసిన రోజు మాంసాహారం తినకండి. మంగళవారము సప్తమి రోజు బీరువాలో ఇలా పచ్చిగడ్డిని పెట్టడం వల్ల మీ వద్ద ఉన్న సంపాదన, ఆస్తులు రెట్టింపులు అవుతాయి. ఆ గడ్డి ఎండిపోయే వరకు బీరువాలోనే ఉంచండి. గడ్డి ఎండిపోయిన తర్వాత మీ సమస్యలు కూడా రాసిన పేపర్ను ఆ గడ్డిని తీసి ఫోల్డ్ చేసి పారే నీటిలో పడేయండి. లేదా ఎవరు నడవని ప్రదేశంలో మొక్కలు ఉంటే ఆ మొక్కల దగ్గర వేయండి. ఈ పరిహారం ప్రతి మంగళవారం సప్తమి తిథి కలిసి వచ్చిన రోజు చేస్తే ఇక మీకు తిరుగుండదు. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు మంగళవారం సప్తమి తిథి నాడు ఈ పరిహారం చేసి కోటీశ్వరులుగా మారిపోండి. మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు దరిద్రముడు. కుజ గ్రహ భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుక కుజగ్రహ ప్రభావం ఉంటే మంగళవారం నాడు శుభకార్యాలను తలపెట్టరు. వీటితో పాటు మరికొన్ని పనులు కూడా చేయకూడదు. మరి అవేమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మంగళవారం అనేది వారంలో ఒక రోజు. అది సోమవారానికి బుధవారానికి మధ్యలో ఉంది. దీనినే జయవారం అని పిలుస్తూ ఉంటారు. ఈ వారం దుర్గాదేవికి, హనుమంతుడికి అంకితం చేసిన ప్రీతిపాత్రమైన రోజు. మంగళవారం రోజు చాలామంది భక్తులు హనుమంతుని ఆలయాలను దర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. మంగళవారం కుజ అంటే అంగారక గ్రహానికి సంబంధించినది. ముఖ్యంగా మంగళవారం వీరాంజనేయుడి ఆరాధిస్తే ఆయన కష్టాల నుండి రక్షిస్తాడు. మంగళవారం ప్రత్యేకంగా పూజలు చేస్తే భౌతిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. లేకపోతే అంగారకుడి చెడు దృష్టి మీ మీద పడుతుంది. ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఇంట్లో ప్రశాంతత తగ్గి చికాకులు ఎక్కువవుతూ ఉంటాయి. మంగళవారం రోజు కొన్ని పనులను చేయకూడదు. మంగళవారం అప్పులు తీసుకోకండి. శాస్త్రం ప్రకారం మంగళవారం తీసుకున్న రుణాలు, అప్పులు తిరిగి చెల్లించ కష్టం అవుతుంది. మంగళవారం పొరపాటున కూడా అప్పులు చేయవద్దు. మంగళవారం రోజు నూతన బట్టలను అంటే కొత్త బట్టలను కొనుగోలు చేయవద్దు. అలాగే కొత్త బట్టలు మంగళవారం ధరించకూడదు. ఎందుకంటే ఈరోజు కొత్త బట్టలు ధరించటం వలన అవి ఇతర కారణాల చేత చిరిగిపోతూ ఉంటాయి అని నమ్మకం ఉంది. ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు మన్నవు. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం రోజు నూతన వస్తువులను కొనుక్కోవడం, ధరించటం వంటి పవిత్రంగా భావిస్తూ ఉంటారు. మంగళవారం ముఖ్యంగా మసాజ్, మాలిష్ లాంటివి అస్సలు చేయవద్దు. ఎందుకంటే దీని వలన ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. మంగళవారం మసాజ్ చేయించుకోవడం వలన తలనొప్పి లేదా శరీరంలో తెలియని బాధలు వస్తాయి. ఫలితంగా అనేక వ్యాధులను ఎదుర్కోవాల్సి వస్తుంది. హెయిర్ కట్, షేవింగ్ వంటివి ఈరోజు చేస్తే ఆయుక్షీమం, ఇంట్లో చికాకులు మొదలవుతాయి. మంగళవారం మర్చిపోయి కూడా హెయిర్ కట్, షేవింగ్, గోర్లు తీసుకోవద్దు. ఆయుష్ తగ్గిపోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గిపోతాయి. మంగళవారం షేవింగ్ చేసుకోవడం వలన శారీరక సమస్యలతో బాధపడే అవకాశాలున్నాయి. మంగళవారం సంధ్యా సమయంలో నిద్రించడం నిషేధం. కొత్త బూట్లు కూడా ఈరోజు ధరించవద్దు. శనితో సంబంధమైన మంగళవారం కొత్త దుస్తువులతో పాటు కొత్త బూట్లను కూడా ధరించకూడదు. కొత్త బూట్లు వేసుకోవడం వలన గాయాలు అవుతాయి. అంతేకాదు డబ్బు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. అంగారక గ్రహం చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది. మంగళవారం ఎక్కువగా మంటలు, దొంగతనాలు జరుపుతూ ఉంటాయని కొందరు భావిస్తూ ఉంటారు. కొంత ఆరోగ్య సమస్యలు కూడా మంగళవారమే ఉత్పన్నమవుతాయి కనుక మంగళవారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక